ఉంది.
కొంచెం ఎంత తీసుకున్నా
ఏం చెప్పను, మాగంటి గోపీనాథ్ చనిపోయే వరకు మాగంటి గోపీనాథ్ అంటే అందరికీ రెస్పెక్ట్.
ఉమ్, ఉమ్,
ఆయన అట్టాగే బతికాడు.
ఉమ్,
మేము ఎప్పుడూ బయటకు రాలేదు.
ఉమ్,
నేను ఎడ్యుకేటెడ్, మంచి చెడు అన్ని, నేను ఎప్పుడూ బయటకు రాలేదు, అట్లా ఉన్నాము.
చేతులు కదా
ఉమ్,
అతను చచ్చిపోవటం, వాళ్ళు చచ్చిపోవటం కాదు, చావే ఒక మిస్టరీ చేశారు.
ఉమ్, ఉమ్, ఏం జరిగింది చెప్పండి.
ఇదంతా మరి కేటీఆర్ గారి వల్లే జరిగిందని నేను జవాబు ఆయనే చెప్పాలి నాకు. ఎందుకంటే ఒక హాస్పిటల్లో ఉన్నాడు, చచ్చిపోయాడని కొంతమంది అంటున్నారు.
ఉమ్, ఉమ్,
చూడండి, తల్లి పంపించలేదు.
ఉమ్. మేము- మిమ్మల్ని పంపించలేదు హాస్పిటల్లో ఉన్నప్పుడు?
స్టాండర్డ్ గా ఆ తల్లి అన్న వదిన రాకూడదు
ఉమ్, ఉమ్, ఉమ్,
లోపలికి, ఎక్కడికి అసలు ఆ ప్రెమిసెస్ రాకూడదు అని, ఏది ఐయూసీ ప్రెమిసెస్ రాకూడదు
నన్ను ఏమనిపిస్తుంది కొద్దిగా వెనక తీసుకోనా, లోగో వస్తలేదు నువ్వు తీస్తున్నావు అని.
ఉమ్,
రాకూడదు వస్తే ఏమవుద్ది ఏమవుద్ది తల్లి వస్తే.
ఉమ్,
తర్వాత అక్కడ ఉన్న వాళ్ళకు కూడా ఏమి ట్రీట్మెంట్ జరుగుతుందో వాళ్ళకి చెప్పొద్దు.
ఉమ్.
అసలు జబ్బు చేసిందే నాకు తెలియకుండా హాస్పిటల్కి తీసుకెళ్ళిందే నాకు తెలియదు. ఎవరో ఆ హాస్పిటల్ తెలిసిన ఆయన ఫోన్ చేసి మీ బాబు వచ్చేసాడు అని, పెద్ద బాబు పెద్ద బాబు ఏంటి గోపి ఇక్కడ ఏంటంటే వెళ్తే రానివరే.
వస్తుందా?